తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. నల్ల నల్లని వాడే చల్లని మనసున్నోడే, నల్ల నల్లని వాడే చల్లని మనసున్నోడే, జానకమ్మ సరిజోడే తుమ్మెదా. ఓహో అందాల జంట వీర తుమ్మెదా, జానకమ్మ సరిజోడే తుమ్మెదా. ఓహో అందాల జంట వీర తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముడను వాడు సీతమ్మకు సరిజోడు, శ్రీరాముడను వాడు సీతమ్మకు సరిజోడు, కౌసల్యా తనయుడంట తుమ్మెదా. స్వామి కోసల రాముడంట తుమ్మెదా, కౌసల్యా తనయుడంట తుమ్మెదా. స్వామి కోసల రాముడంట తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, చిరునవ్వు నవ్వితే తుమ్మెదా. ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెదా, చిరునవ్వు నవ్వితే తుమ్మెదా. ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. కోదండము దాల్చిన కోదండ రాముడు, కోదండము దాల్చిన కోదండ రాముడు అరే కళ్ళెత్తి చూసితేను తుమ్మెదా, ఇలా కనకాభిషేకాలు తుమ్మెదా. అరే కళ్ళెత్తి చూసితేను తుమ్మెదా, ఇలా కనకాభిషేకాలు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముని వంటి భర్త దొరకాలని ప్రతిపడతి, శ్రీరాముని వంటి భర్త దొరకాలని ప్రతిపడతి, కలలు కనే పురుషుడే తుమ్మెదా, స్వామి సీతమ్మకు సరిజోడే తుమ్మెదా. కలలు కనే పురుషుడే తుమ్మెదా, స్వామి సీతమ్మకు సరిజోడే తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. దయ చూపించవయ్యా ఓ దశరథ తనయా, శ్రీమల కోర్వజాలనయ్యా, సాంకేతపుర నిలయా, సనాతన సదా నిన్నే భజించాను రావయ్యా. దయ చూపించవయ్యా ఓ దశరథ తనయా, శ్రీమలా కోర్వజాలనయ్యా, సాంకేతపుర నిలయా, సనాతన సదా నిన్నే భజించాను రావయ్యా. నీ పాదధూళి సోకి రాయి పడితిగాను మారలే, నీ పాదాలే కడిగి బ్రహ్మ ధన్యతను పొందలే. నీ పాదధూళి సోకి రాయి పడతిగాను మారలే, నీ పాదాలే కడిగి బ్రహ్మ ధన్యతను పొందలే.
నీ పాదమే సర్వసకల జీవకోటి నేలులే, నీ పాదమే ఆ గృహని నావసాయముందులే. హరే రామ్ హరే రామ్ దయ చూపించవయ్యా ఓ దశరథ తనయా, దయ చూపించవయ్యా ఓ దశరథ తనయా. శబరి ఎంగిలిలారగించిన ప్రేమమూర్తివి, సమరమందు సమధర్మము నెరిగిన సమమూర్తివి. శబరి ఎంగిలారగించిన ప్రేమమూర్తివి, సమరమందు సమధర్మము నెరిగిన సమమూర్తివి. సౌరభౌమాధికారమున చక్రవర్తివి, సాధుజనుల పాలిట సదా జ్ఞాన స్ఫూర్తివి. సౌరభౌమ అధికారమున చక్రవర్తివి, సాధుజనుల పాలిట సదా జ్ఞాన స్ఫూర్తివి. హరే రామ్ హరే రామ్ దయ చూపించవయ్యా ఓ దశరథ తనయా, దయ చూపించవయ్యా ఓ దశరథ తనయా. లంకేశుని కదనమందు కాలు పాలు చేస్తివా, ఆ లంకను విభీషణకి పట్టం గట్టిస్తివా. లంకేశుని కదనమందు కాలు పాలు చేస్తివా, ఆ లంకను విభీషణునికి పట్టము గట్టిస్తివా. తలచుకుంటే తలపులన్నీ నీకు వశమే రాఘవా, పిలిచినాను ప్రేమ మీర పలుకరించి బ్రోవవా. తలచుకుంటే తలపులన్నీ నీకు వశమే రాఘవా, పిలిచినాను ప్రేమ మీర పలుకరించి బ్రోవవా. హరే రామ్ హరే రామ్ దయ చూపించవయ్యా ఓ దశరథ తనయా, దయ చూపించవయ్యా ఓ దశరథ తనయా. ధరజేత మనసాంగ దయాగుణ సాగరా, ధరాధర ధర్మమూర్తి ధరవసుని కావరా. ధరజాత మనసాంగ దయాగుణ సాగరా, ధరధర ధర్మమూర్తి ధరవసుని కావరా. దైత్యహర దాసావర దోషమున్న బోకురా, దాసోహము అనుచు దోసలొగ్గి వేడినానురా. దైత్యహర దాసావర దోషమున్న బోకురా, దాసోహము అనుచు దోసలొగ్గి వేడినానురా. హరే రామ్ హరే రామ్ దయ చూపించవయ్యా ఓ దశరథ తనయా. దయ చూపించవయ్యా ఓ దశరథ తనయా. శ్రీమలా కోర్వజాలనయ్యా సాంకేతపుర నిలయా, సనాతన సదా నిన్నే భజించాను రావయ్యా. సనాతన సదా నిన్నే భజించాను రావయ్యా.